మహాత్మా జ్యోతిబా పూలే ఆశయ సాధనకు మనమంతా కృషి చేయాలని అదనపు కలెక్టర్ జి వి శ్యామ్ ప్రసాద్ లాల్ అన్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ మహనీయుల జీవిత చరిత్ర, వారు సాధించిన విజయాలు, మంచి సమాజం ఏర్పాటు కోసం వారు చేసినటువంటి కృషి అందరికీ తెలియాలని జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుతున్నామని అన్నారు. సామాజిక సమానత్వం సాధన కోసం జ్యోతిబాపులే అప్పటి సమాజంలో పోరాటం చేశారని, ఆ స్ఫూర్తి మనమంతా తీసుకోవాలని కోరారు. సామాజిక అసమానతలు దూరమయ్యేందుకు మన వంతు కృషి చేయాలని అదనపు కలెక్టర్ పేర్కొన్నారు.
శక్తి మనకు వస్తూ ఉంటుంది. ఈ అన్యాయం అని చెప్పే శక్తి మనకు వస్తూ ఉంటుంది. ఇట్లా సమాజాన్ని మార్చే బలమైన శక్తి చదువు అని చెప్తున్నాము. దాన్ని ప్రగాఢంగా అందరికీ అందించాలి. అన్నప్పుడు కొంతమంది అందరికీ చదువు ఉండేది. సో అలాంటి చదువుని అందరికీ ఇవ్వాలనే సంకల్పంతో మహాత్మా జ్యోతిబా పూలే గారు ముందు రావడం జరిగింది. వారు ఇచ్చిన భిక్షతో మనం ఈరోజు అందరం కూడా ఈ స్థాయిలో చదువుకుంటా ఉన్నాం. అంటే అప్పుడు చదువు వారు ముందు రాకపోతే ఇంకా మనం కొన్ని వందల సంవత్సరాలు ఇంకా వెనుకబడే పరిస్థితి ఉండేది కావచ్చు. ఈరోజు ఇంత గొప్పగా మనందరూ ఈ స్థాయిలో ఉండడానికి ప్రధాన కారణంగా మనం వారిని చెప్తా ఉన్నాం. సో మన పండుగలు ఏం చేసుకుంటామంటే అని చెప్తా ఉంటాం. మీరు సమాజంలో ఉన్న చెడును దూరంగా ఉండండి, సమాజంలో ఉన్న రుగ్మతలు దూరంగా ఉండండి, సమాజంలో దురాచారాలు దూరంగా ఉండండి, మూఢనమ్మకాలు దూరంగా ఉండండి, మంచిని ప్రోత్సహించండి. దాన్ని మనం పుణికిపుచ్చుకొని దాన్ని అందిపుచ్చుకొని.
ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ అభివృద్ధి శాఖ అధికారి రంగారెడ్డి, జిల్లా అధికారులు, ఉద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.